అమలు చేయాలి. సంక్షేమ చట్టాన్ని ప్రభుత్వం వెంటనే నెరవేర్చాలి. ఎన్నికల హామీని ప్రభుత్వం వెంటనే అమలు చేయాలి. భవన నిర్మాణ సంక్షేమ చట్టాన్ని ప్రభుత్వం వెంటనే అమలు చేయాలి. కూటమి ప్రభుత్వం భవన నిర్మాణ సంక్షేమ చట్టాన్ని వెంటనే. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. కామ్రేడ్, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా భవన నిర్మాణ కార్మికుల ఆధ్వర్యంలో రాష్ట్ర పిలుపు మేరకు రాష్ట్రంలోని అన్ని మండల కేంద్ర కార్యాలయాల వద్ద, అలాగే జిల్లా కలెక్టర్ కార్యాలయాల వద్ద, ఎంఆర్ఓ కార్యాలయాల వద్ద ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. కాబట్టి అన్నమయ్య జిల్లా రాజంపేటలో కూడా భవన నిర్మాణ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తూ కలెక్టర్ గారికి వినతి పత్రం అందజేస్తున్నాం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పంతొమ్మిది వందల తొంభై ఆరులో అమలైన చట్టాన్ని సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్ లో అమలు చేశారు. అమలు చేసి పది సంవత్సరాలు ఈ చట్టం కొనసాగింది. గత ప్రభుత్వం ఈ చట్టాన్ని నిర్వీర్యం చేస్తూ నిధులు దారి మళ్లిస్తూ భవన నిర్మాణ కార్మికులకు తీవ్ర అన్యాయం చేశాయి. గతంలో కానుకకు ముప్పై వేలు, పెంటి కానుక ముప్పై వేలు, ప్రమాదవశాత్తు మరణిస్తే ఐదు లక్షలు, అంగవైకల్యానికి రెండు లక్షలు, పిల్లోళ్ల స్కాలర్షిప్లు, పనిముట్లు కూడా గతంలో అందజేశారు. గతంలో వచ్చిన ప్రభుత్వం నిధులు దారి మళ్లించి ఈ చట్టాన్ని నిర్వీర్యం చేసింది. ఎన్నికల హామీగా కూటమి ప్రభుత్వం వస్తే ఈ చట్టాన్ని అమలు చేసి పూర్వ వైభవం మేము తెస్తామని కూటమి ప్రభుత్వం హామీ ఇవ్వడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు కూడా రెండు మూడు మహాసభలలో ఈ చట్టాన్ని అమలు చేస్తాం, భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ చట్టాన్ని అమలు చేస్తాం, అందుకు నేను కూడా కోటి రూపాయలు విరాళంగా ఇస్తున్నానని చెప్పేసి ఆ రోజు ఎన్నికల హామీగా ఇవ్వడం జరిగింది. ఎన్ని రోజులైనా సంవత్సరం కావస్తున్నా ఆ హామీని పట్టించుకోవడం లేదు. ఎన్నో మార్లు కలెక్టర్ కార్యాలయం వద్ద కూడా ధర్నా కార్యక్రమాలు, పోరాటాలు నిర్వహించాం. కాబట్టి భవన నిర్మాణ కార్మికులు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ప్రమాదవశాత్తు పైనుంచి పడితే ఎవరు ఆదుకునే నాదుడే లేడు. కాలో చెయ్యో ఇరిగిపోయి ఆరు నెలలు ఇంటికాడ ఉంటే ఆదుకునే నాదుడే లేడు. మేము భవన యజమానులు కూడా ఇట్లా ప్రమాదం మీ పని దగ్గర గాయపడ్డాడు ఆదుకోండి అని చెప్తే కోటీశ్వరులు అయినా కూడా వాళ్ళు పట్టించుకునే పరిస్థితిలో లేరు. తీరా కార్మిక నాయకుల మీద కేసులు నమోదు చేసి కూడా మీ చేతనైంది చేసుకోమంటున్నారు. ఇటువంటి తరుణంలో ప్రభుత్వం ఉచిత పథకాలు ఎన్నో అమలు చేస్తా ఉన్నది. ఈ భవన నిర్మాణ కార్మికుల చట్టం గతంలో ఉండేదే. సెస్సు ద్వారా వసూలు అయిన డబ్బును కార్మికులు ఖర్చు ఖర్చు పెట్టమని సుప్రీంకోర్టు కూడా ఎప్పుడో చెప్పింది. ఎందుకు ప్రభుత్వాలు ఈ విషయం గురించి పట్టించుకోలేదే అర్థం కావడం లేదు.
మామూలుగా దేశంలో, రాష్ట్రంలో భవన నిర్మాణ కార్మికులు ఎంతో ఉపయోగకరంగా భవనాలు నిర్మిస్తున్నారు. ఎంతో రాష్ట్రానికి కూడా ఆదాయపరంగా, సెస్ పరంగా కూడా, ప్లాన్ అప్రూవల్ పరంగా కూడా ప్రభుత్వాలకు ఆదాయాలు సమకూరుస్తున్నారు. అటువంటి భవన నిర్మాణ కార్మికులకు ప్రభుత్వాలు పట్టించుకోకపోవడం దారుణం. ఈ చట్టం అమలైతే భవన నిర్మాణ కార్మికులకు కొంచెం ఆసరాగా ఉంటుందని చెప్పేసి జిల్లా అన్నమయ్య జిల్లా అధ్యక్షుడిగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను. కాబట్టి ఎన్నికల హామీని వెంటనే నెరవేర్చి భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ చట్టాన్ని అమలు చేయవలసిందిగా కోరుకుంటున్నాము. కాబట్టి దృష్టి పెట్టాలి, కార్మికులను ఆదుకోవాలి. ప్రభుత్వం ఉచిత సంక్షేమాలు ఎలా అమలు చేస్తుందో భవన నిర్మాణ కార్మికులు కూడా గతంలో ఉన్న చట్టాన్ని వెంటనే అమలు చేయాలని రాజంపేట భవన నిర్మాణ కార్మిక సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.